Hi guys, welcome to our channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే మా అమ్మాయి బర్త్డే the celebrations అనమాట. ఇంకా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ అయితే చేయండి. సో మేము ఫ్యామిలీస్ అయితే వెళ్ళాము, త్రీ ఫ్యామిలీస్ వెళ్ళాము, ఫ్రెండ్స్ మాత్రమే వెళ్ళాము అనమాట. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ ఏమంటే అన్లిమిటెడ్ అనమాట. సో పెద్దవాళ్ళకైతే ఇక్కడ మేము సండే వెళ్ళాం కాబట్టి థౌజండ్ రూపీస్ సంథింగ్ అలా ఉంది. పిల్లవాళ్ళకైతే హాఫ్ అనమాట. అండ్ పిల్లవాళ్ళు అంటే టెన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకైతే హాఫ్ రేటు, అదే ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకైతే ఫ్రీ అనమాట. సో ఇవన్నీ నాన్ వెజ్ ఐటమ్స్, నాకు ఇవంతా క్లియర్గా తెలీదు. జస్ట్ మన వ్యూవర్స్ కోసం అయితే నేను వీడియో చేస్తాను అనమాట. మనం వెజ్ కా మేము వెజ్ కాబట్టి సో వెజ్ ఐటమ్స్ అయితే ఓకే, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే జస్ట్ మన మీకోసం జస్ట్ నేను అలా వీడియో అయితే తీసానండి. ఇవన్నీ చికెన్ సంబంధించినవి అన్నమాట. అన్ని పార్టీషన్స్గా ఉంటాయి. ఇటు సైడ్ మనకి గ్రిల్ ఐటమ్స్, చికెన్ ఐటమ్స్, అలాగే రోటీస్. ఇక్కడంతా కూడా రోటీస్ అంతా చేస్తారు. డెకరేషన్ కానీ అక్కడ చూస్తానే ప్లెజెంట్గా అనిపిస్తుంది, ఎక్స్ట్రాడినరీగా అనిపించింది నాకైతే మాత్రం. చూడగానే నచ్చింది. మీకు కూడా వెజ్ నాన్ వెజ్ వాళ్ళైతే చూడగానే తినాలని అయితే అనిపిస్తుంది నాకు తెలిసి. సో ఇటు సైడ్ అనమాట, ఇటు సైడ్ పానీపూరి, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇవంతా కూడా. సో నూడిల్స్ సంబంధించినవి, రోటీస్ ఇక్కడ మనం మనం ఆర్డర్ ఇస్తే వెంట వెంటనే అప్పుడు మనకు చేసిస్తారనమాట. సో అది కూడా ప్యాకేజ్లోనే వస్తుంది. అంటే ప్యాకేజ్లో మనం థౌజండ్ రూపీస్ పే చేస్తాం కదా పర్ హెడ్. సో అలాగనమాట. సో ఇదిగోండి మేమందరం అయితే వెళ్ళాం ఫ్యామిలీస్. చాలా వెళ్ళి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అలా వెయిట్ చేసామండి, అంత ఫుల్గా ఉంది. ముందుగానే బుకింగ్స్ చేసుకోవాలి, బుకింగ్స్ చేసుకున్నా కూడా మనకు వన్ అవర్ అలా పట్టింది. సో మళ్ళీ మీకోసం ఇలా డక్ అంట, బీబీక్యూ చికెన్ అంట. సో మళ్ళీ అడుగుతారు ఏంటి క్లియర్గా లేదు, స్క్వారల్ ఆక్టోపస్ కూడా ఉంది. సో ఇదంతా కూడా మనకు వన్ సైడ్ వచ్చేసి కేక్ సంబంధించినవి. ఇవన్నీ నాకు నేమ్స్ అంతా కూడా ఏం తెలీదు, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. స్మాల్ స్మాల్ పీసెస్ కేక్స్, అన్ని ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్రై చేయొచ్చు. అన్లిమిటెడ్లోనే వస్తుందండి ఇన్ని ఐటమ్స్. ఇవన్నీ మేము వెళ్ళేసరికి అయిపోయి మళ్ళీ పెట్టారండి. సో ఇంకా ఇటు సైడ్ ఒక సైడ్ వచ్చేసరికి స్వీట్స్ అనమాట. గులాబ్ జామును, జాంగ్రీ, తర్వాత బ్రౌనీస్ ఉన్నాయి, ఏదో హల్వా చేశారు. అవన్నీ కూడా నేను మధ్యలో నేను పెట్టుకొని వచ్చుకున్నప్పుడు ఏమేమి పెట్టుకొచ్చుకున్నాము, ఏమేమి టేస్ట్ చేసాము అనేది చూపిస్తాను. అన్నీ ట్రై చేయడానికి పొట్ట ఫుల్ అయిపోతుంది, అన్నీ అయితే తినలేము. ఇటు సైడ్ వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్స్ ఇవన్నమాట. జస్ట్ నేను చూపిస్తున్నాను సూప్స్ ఎలా పెట్టా, ఇది సూప్ అండి, ఎలా పెట్టారు అనేది నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. వెళితే మాత్రం పిల్లలతో వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫుల్గా మనం టైం స్పెండ్ చేయొచ్చు, ఇంతే టైం అని ఏమైతే ఉండదు. సో వెళ్ళి ఫుల్గా తినేసి అయితే రావచ్చు. సో ఇటు సైడ్ వచ్చేసరికి మనకు వెజ్ ఐటమ్స్ వస్తాయి. ఆ తర్వాత ఇదంతా ఇప్పటి వరకు నాన్ వెజ్ ఐటమ్స్. ఇవి మధ్యలో వచ్చేసి మనకు పార్టీషన్ లాగా పెట్టేసి నాన్ వెజ్ అటు సైడ్ ఇటు సైడ్ వెజ్ ఇచ్చారు. ఇవన్నీ అప్పలాలు, ఇంకా మనకు వెజ్ వాళ్ళకి సంబంధించినవన్నీ వస్తాయి చూడండి. సూప్స్, కర్డ్ రైస్, కర్డ్, ఇదేదో స్వీట్ పెట్టారు. ఇక్కడ అంతా క్యారెట్, కుకుంబరు, సలాడ్స్ అన్నమాట. వెజ్ అని ఏం లేదు, నాన్ వెజ్ వాళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇవి మధ్యలో ఇలా లెమన్ ఇవన్నీ పార్టీషన్స్ చేశారు. ఇదైతే వెజ్ బిర్యానీ పెట్టారు. అలాగే ఇప్పుడు ఇందులో వైట్ రైస్ పప్పు పెట్టారు. పప్పు కూడా నేను ట్రై చేశానండి, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. ఇది వచ్చేసి రాజ్మా పప్పులు వేసి కుర్మా చేశారు అండ్ పన్నీర్ చేశారు. ఇదేమో వచ్చేసి ఆలు పన్నీరు, ఇవి రోటీస్లకి అయితే చాలా బాగున్నాయి. ఇది బెండకాయ ఫ్రై అయితే పెట్టారు అప్పుడు. ట్రై చే ఇవన్నీ కూడా ట్రై చేశానండి. ఇవన్నీ three types of different noodles, తర్వాత ఇదేదో మధ్యలో బాల్, అది నాకు నేమ్ కూడా తెలియదు, ఇక్కడ నేమ్స్ అయితే ఇచ్చారు. సో ఎవరికైనా ఆ నేమ్స్ అవసరం అనుకుంటే జస్ట్ జూమ్ చేసుకొని చూసుకోండి. ఎంత ఫుల్గా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు అందరికీ, చూడండి. అసలు ఇంకా మేమైతే దాదాపు ఒక వన్ అవర్ వెయిట్ చేసాం. టేబుల్ బుక్ చేసుకున్న తర్వాత కూడా వన్ అవర్. సండే కాబట్టి చాలా ఎక్కువ ఉందండి. నార్మల్ డేస్లో అయితే ఓకే, తక్కువగానే ఉంటుంది. సండే ఫుల్ ఎక్కువ ఉంది. మా వాళ్ళు ఇంకా వెయిట్ చేసి ఫైనల్గా వన్ అవర్ తర్వాత మాకు ఇలా వేసారు. అప్పటికి మాకు సరిపోలేదు పిల్లలకి మాకు అంత ప్లేసు. ఇటు సైడ్ ఒక టేబుల్ ఉంది, ఆ టేబుల్ ఖాళీ అయితే జాయిన్ చేద్దామని వెయిట్ చేసాము. ఫైనల్గా జానుకి వాళ్ళ ఆయన, మేము లాస్ట్ ఇటు సైడ్ వెజ్ వాళ్ళు కూర్చున్నాం, వాళ్ళంతా ఇంకా పిల్లలంతా ట్రై చేశారు నాన్ వెజ్ అయితే. సో మేమైతే ఇటు సైడ్ కూర్చున్నాము, ఒక టేబుల్ జాయిన్ చేయించుకున్నాం అనమాట ఫైనల్గా. సో స్టార్టింగ్ మనకు బార్బెక్యూ మెయిన్ ఏమంటే గ్రిల్ అనేది ఇస్తారనమాట. వెజ్ వాళ్ళకి separate, non veg non veg starting ఇచ్చిన తర్వాత పన్నీర్ ఇచ్చారు, మళ్ళీ క్రిస్పీ కార్న్ ఇచ్చారు, డిఫరెంట్గా ఇచ్చారు. సో నేను ఆల్రెడీ ఒకసారి తినేసిన తర్వాత ఇప్పుడు వైట్ రైస్ అండ్ పప్పు తీసుకునేకి వెళ్తున్నాను అనమాట. నేను మళ్ళీ మీకు వీడియోలో ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నేను ఒక స్మాల్ క్లిప్ అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం ఐటమ్స్ అనేటివి చూద్దాము. బిర్యానీ నేను తీసుకున్న ఐటమ్స్ మాత్రమే, నాన్ వెజ్ జోలికి నేనైతే వెళ్ళలేదండి. ఇదిగోండి ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ కాదు, ఆల్మోస్ట్ ఒక టెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఫేవరెట్ ఫ్లేవర్స్ అయితే టెన్ ఫ్లేవర్స్ దాకా ఉన్నాయి. మేమైతే ఇంకా కోకా కోలా అండ్ సోడా అయితే ట్రై చేసాము. ఇవి స్వీట్ డిజర్ట్స్. మాకు నచ్చినవి మేము జస్ట్ సెలెక్ట్ చేసుకున్నాము. అక్కడికి వెళ్తే ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే చిన్న చిన్న మిస్ చేసి ఉంటాం కానీ అన్ని ట్రై చేసాము. ఇదిగోండి ఇంకొక స్వీట్స్ జాంగ్రీ, అదొక స్వీట్, అన్ని ట్రై చేసామండి. చాలా బాగా అనిపించింది. నచ్చితే మీరు కూడా అక్కడికి వెళ్ళండి. సో ఫైనల్గా మనకు అక్కడ వాళ్ళు హ్యాపీ బర్త్డే బర్త్డే సందర్భంగా వస్తున్నాము, లేదు మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా, ఎనీ ఒకేషన్ సందర్భంగా మేము అక్కడికి వెళ్ళి తింటున్నాము అంటే వాళ్ళు మనకు ఏదంటే అది మనకు అక్కడ అక్కడ వుడ్ పైన మనకు రాసిస్తారనమాట. హనీ అయితే హ్యాపీ బర్త్డే కాబట్టి హ్యాపీ బర్త్డే కేక్ అయితే ఇచ్చారు. ఇంకా అక్కడే కేక్ కటింగ్ చేసుకున్నాము. పిల్లలు అంత తిన్న తర్వాత లాస్ట్ ఫైనల్గా అయినా కూడా ఫుల్ కేక్ అయితే ఎంజాయ్ చేశారు. పిల్లలు ఎవరు వద్దంటారండి. సో నచ్చితే ఈ వ్లాగ్ కింద కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపో.